తెలంగాణ రాష్ట్రంలో రేషన్ కార్డుదారులందరికీ ముఖ్యమైన అలర్ట్ అయితే రావడం జరిగింది. ఎవరైతే కొత్తగా రేషన్ కార్డులు తీసుకున్నారో వాళ్ళకు కూడా ఈ మంత్ నుంచి అయితే రేషన్ పంపిణీ అయితే చేయనున్నారు. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. ఇలా అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలో కనడితే మనకు మూడు నెలల రేషన్ బియ్యం అయితే మనకు May, June, July June July August నెలలకు సంబంధించి రేషన్ అయితే ఇచ్చేశారు. ఇప్పుడు సెప్టెంబర్ నెలకు సంబంధించి మళ్ళీ యథావిధిగా రేషన్ పంపిణీ అయితే చేయనున్నారు. దీని గురించి మనకు ఒక అప్డేట్ అయితే రావడం అనేది జరిగిందనమాట. అదేంటంటే ఎవరైతే త్రీ మంత్స్ రేషన్ తీసుకున్నారో వాళ్ళకు మళ్ళీ ఇప్పుడు త్రీ మంత్స్ అయిపోయినాయి కదా, ఇప్పుడు మళ్ళీ సెప్టెంబర్ నెల నుంచి రేషన్ అయితే ఇవ్వనున్నారనమాట. నెలవారీ కోటా రేషన్ పంపిణీ పునఃప్రారంభం. తెలంగాణ రాష్ట్రంలో సెప్టెంబర్ సెప్టెంబర్ నెల రేషన్ పంపిణీ కొనసాగుతుంది. కేంద్ర ప్రభుత్వ ఆదేశాలతో జూన్లో ఒకసారి ఒకేసారి మూడు నెలల రేషన్ పంపిణీ చేయగా మళ్ళీ ఈ నెల నుంచి పాత పద్ధతిలో నెలకొకసారి రేషన్ కోటా అనేది ఇస్తున్నారు. జూలై ఆగస్టులో కొత్త కార్డులు పొందిన వారికి కూడా ఈ నెల నుంచి సన్నబియ్యం ఇవ్వనున్నారు. ఈ నెల పదిహేను వరకు పంపిణీ కొనసాగుతుంది. మొత్తం మూడు పాయింట్ రెండు కోట్ల మంది లబ్ధిదారులకు రెండు పాయింట్ సున్నా రెండు లక్షల మెట్రిక్ టన్నుల బియ్యాన్ని అయితే పంపిణీ చేయనున్నారు. సో కొత్త కార్డులు వచ్చిన వాళ్ళు కూడా ఈ నెల నుంచి రేషన్ అయితే తీసుకోవచ్చు.